కాంగ్రెస్ నేతలకు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ సవాల్ విసిరారు. వరంగల్కు ఈ ఏడు నెలల్లో ఏం చేశారో చెప్పాలన్నారు. ఒక్క రూపాయి అయినా నిధులు తీసుకొచ్చినట్టుగా నిరూపిస్తే తాను దేనికైనా సిద్ధమే అన్నారు దాస్యం వినయ్ భాస్కర్. ప్రైవేట్ ఆసుపత్రి కోసమే సీఎం రేవంత్ వరంగల్ వచ్చారని, ప్రైవేట్ ఆసుపత్రికి ఇచ్చిన విలువ ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వలేదన్నారు దాస్యం.
ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మేమేదో తెచ్చినామని చెప్పి ఇవాళ ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, ఈ ఏడు నెలల కాలంలో ఈ గెలిచినటువంటి అభ్యర్థులు ఈ నగరానికి, నగర అభివృద్ధి కోసము పైసా నిధులు తెచ్చినా దేనికంటే దానికని కూడా ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తున్నా. గత ప్రభుత్వం ఇచ్చిన నిధులు తప్ప ఏడు నెలలైనా కూడా ఏం చేయలేదు. పేదల కోసం నిర్మాణం చేపట్టిన ఆసుపత్రి పైన ప్రేమ లేదు, కానీ కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినాం, దానికే మీరు టైం కేటాయించిండ్రు అన్నది ప్రజల్లో అర్థమైంది. కనీసం కలెక్టర్ ఆఫీస్లో అయినా మీరు సమీక్షా సమావేశం పెట్టి అక్కడ ప్రెస్ మీట్ పెడతారనుకొని మా ప్రెస్ మిత్రులు అనుకున్నారు. కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టకుండా ప్రైవేట్ కార్యక్రమంలో మీరు ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ ఆసుపత్రి కన్నా మీకు దేని మీద ప్రేమ ఉన్నదో ప్రజలకు అర్థమైందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.